హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి మీద ఉన్న ఒక పెద్ద చెరువును చూడటానికి వెళ్ళానన్నమాట. ఆ చె ఆ చెరువు చాలా ఎక్కువ వర్షాలు రావటం వల్ల ఉప్పొంగి పొర్లుతుందనమాట. ఈ చెరువు అక్కడున్న రైతులకు జీవనాధారం అనమాట. రైతులు ఈ చెరువు మీద ఆధారపడి ఆరు వందల ఇరవై ఎకరాలను సాగు చేస్తున్నారనమాట. ఈ చెరువు చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చెరువు మీద చాలామంది ప్రజలు ఆధారపడి జీవిస్తారు. చేపలు అమ్ముకునే వాళ్ళు కానీ, చేపలు పట్టేవాళ్ళు కానీ, ఇందులో మట్టి తీసుకుని పంట పొలాలకు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇందులో మీరు చూసినట్టయితే హైదరాబాద్ బీజాపూర్ రహదారి కనబడుతుంది. ఆ బ్రిడ్జ్ మీద నుంచే వెహికల్స్ వెళ్తున్నాయి, మీరు గమనించవచ్చు. అలాగే ఇప్పుడు చెరువు ఇదిగోండి అలుగు పారుతుంది. ఈ అలుగు పారేదాని మీదే FTL అంటారనమాట, ఫుల్ ట్యాంక్ లెవెల్. ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇప్పుడు హైడ్రా ఇతర చోట్ల చాలా ఫేమస్ అయింది. ఎప్పుడైతే చెరువు అలుగు పారుతుందో, ఆ అలుగు పారుతున్నప్పుడు చెరువులో ఉన్న నీటి యొక్క ప్రదేశం వాటర్ స్ప్రెడ్ ఏరియాని FTL అంటారనమాట. దాని తర్వాత బఫర్ జోన్ ఉంటుందన్నమాట. చూడండి ఈ చెరువు ఎంత నీరు బాగా పారుతూ వర్షాలకు రావటం వల్ల అదిగోండి పక్కన కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. చేపలు పట్టుకునే వారు కూడా ఇది ఇక్కడ అడ్డంగా వలలేసుకున్నారు చేపలు వెళ్లకుండా, ఎందుకంటే వాళ్ళ జీవనాధారం కూడా ఇదే కాబట్టి. ఇదిగో ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు ఉంది. ఈ సీతాఫలం ఇదిగోండి సీతాఫలాలు ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్ బీజాపూర్ రహదారి మీద చాలా సీతాఫలాలు ఉంటాయి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇక్కడ న్యాచురల్గా పండే పండ్లు అనమాట. మీరు ఎప్పుడన్నా తినండి. చూడండి చెరువు, ఎవరు ప్రజలు ఎవరు వెళ్లకుండా ఇక్కడ పోలీసు వారు చెరువుకు అడ్డంగా ఒక తాడును కట్టడం జరిగింది. ఎందుకంటే ఎటువంటి వెహికల్స్ కొట్టుకెళ్ళిపోయే ప్రమాదం ఉంది కాబట్టి. కాబట్టి ఫ్రెండ్స్ ఈ ఛానల్